Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ boti curry అండి. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసేయండి. ముందుగా నేను 1 కిలో బోటీని నీట్గా వాష్ చేసుకొని ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఉడికించుకొని పక్కనుంచుకున్నాను. అలాగే ఒక కడాయిని గ్యాస్ పైన పెట్టుకొని అందులో 2-3 చిన్న ఎండు కొబ్బరి ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 లవంగాలు, ఒక యాలక్కాయ, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఎండుమిర్చి వేసుకొని ఇలా దోరగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న ఈ ధనియాలను మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా గ్రైండ్ చేసుకొని ఈ మసాలా పొడిని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జాడీలో ఒక 2 పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ ముక్కల్ని కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు టమాటా ముక్కల్ని వేసుకోవాలి. 4-5 నానబెట్టుకున్న కాజులను వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కర్రీ కోసం ఆ కడాయిలో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో పావు టేబుల్ స్పూన్ షాజీరా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా వేగనివ్వాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఒకసారి ఈ ఆనియన్ ముక్కల్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఈ ఆనియన్ ముక్కలు వేగాక ఈ పోపులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ పోపులో నేను ఉడికించుకొని పక్కనుంచుకున్న బోటీని ఈ పోపులో వేసుకొని ఈ పోపు అనేది బోటీ కర్రీకి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా పోపు ముక్కలకు బాగా కలిసేలా కలుపుకున్నాక గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఈ బోటీని ఫ్రై చేసుకోవాలండి. బోటీలో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ బోటీని మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేగిపోకూడదండి, ఫ్రైకి అయితేనే అలా బాగుంటుంది. కర్రీకి అయితే ఇలా వీడియోలో చూస్తున్నట్టు ఇలా వేపుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఈ బోటీలో మనం ఇందాక ప్యూరీ పట్టుకొని పక్కనుంచుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ టమాటో ఆనియన్ ప్యూరీ స్మెల్ పోయే వరకు ఒక 2 మినిట్స్ వరకు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, 2 table spoon red chilli powder వేసుకుంటున్నాను. అలాగే ఇందాక మిక్సీ పట్టుకొని పక్కనుంచుకున్న మసాలా పొడిని కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు, కారం, మసాలా వేసుకున్నాక ఈ కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక 1 మినిట్ పాటు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బోటీని కారంలో ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ తర్వాత మీకు కావలసినన్ని వాటర్ వేసుకొని ఈ బోటీ కర్రీని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఈ బోటీ కర్రీని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకొని లాస్ట్లో దించేసుకుంటే సరిపోతుందండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇలా కొద్దిగా వాటర్ వాటర్ ఉన్నప్పుడే ఈ కర్రీని దించేసుకోండి. ఈ చల్లారాక గ్రేవీ అనేది కొంచెం చిక్కబడుతుంది. చూసారు కదా, కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. మీరు ఒకవేళ ఈ కర్రీని గ్రేవీ టైప్ వద్దు అనుకుంటే టమాటా ప్యూరీ వేసిన తర్వాత ఉప్పు కారం వేసేసుకొని ఫ్రై చేసుకొని దించేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా సింపుల్ రెసిపీ. చూసారు కదా, కర్రీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.